శ్రీమన్మహాభారతము ఐదు వందవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయయాగ సభలో శ్రీకృష్ణుని ఎదురుగా అందరూ రాజులందరూ వింటూ ఉండగా ధర్మరాజుకు భీష్మ పితామహుడు శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణుని యొక్క పరతత్వ పరతత్వ స్థాపన చేసేటటువంటి క్రమములో నారసింహ అవతారాన్ని గురించి ఈ రకంగా స్తుతిస్తూ ఉన్నారు భీష్మ పితామహుడు. ఇలా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీమన్నారాయణుడు శ్రీ నారసింహస్వామిగా అవతరించి హిరణ్యకశిపుడిని రాక్షసులందరినీ చంపి విబుధానాం ప్రజానాంచ హితం కృత్వా మహాద్యుతిః ప్రముమోద హరిర్దేవః స్థాప్య ధర్మం తదా భువి. అట్లా రాక్షసులందరినీ హిరణ్యకశిపుడిని చంపి శ్రీ నారసింహస్వామి దేవతలకు మనుష్యులకు హితాన్ని చేకూర్చి ఈ భూమిపైన ధర్మాన్ని నిలబెట్టి ఆనందించాడు ఆ శ్రీహరి, ఆ శ్రీమన్నారాయణుడు, ఆ నారసింహస్వామి. ఓ పాండునందన, ఇప్పటి వరకు నీకు నారసింహ అవతార కథను చెప్పాను. ఇప్పుడు ఇక వామనం నామ ప్రాదుర్భావం మహాత్మనః, శ్రీహరి వామనుడిగా అవతరించినటువంటి కథను, ఆ విధానాన్ని చెబుతాను విను. ఓ రాజా, పూర్వము త్రేతాయుగములో విరోచనుని కుమారుడు బలి అనే రాక్షసరాజు ఉంటూ ఉండేవాడు. చాలా గొప్ప వీరుడు, సాటిలేని బలవంతుడు. అతడు తన రాక్షస సైన్యముతో ఇంద్రుడిని ఓడించి ఇంద్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు.
ఇక బలి వలన భయపడినటువంటి ఇంద్రాది దేవతలందరూ చతుర్ముఖ బ్రహ్మను ముందు పెట్టుకొని గత్వా క్షీరోదధిం తదా తుష్టువుః సహితాః సర్వే దేవం నారాయణం ప్రభుం. ఇంద్రాది దేవతలందరూ బ్రహ్మను ముందు పెట్టుకొని క్షీర సముద్రానికి వెళ్ళి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేశారు. ఆ రకంగా దేవతల చేత స్తుతింపబడినటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీహరి వారికి దర్శనమిచ్చి వారిపైన అనుగ్రహముతో అదితికి జన్మించాడు. శ్రీమన్నారాయణుడు అదితికి పుత్రుడుగా జన్మించి ఇంద్రునికి తమ్ముడై విష్ణువుగా విఖ్యాతి చెందాడు. ఆ సమయంలోనే రాక్షసరాజైనటువంటి బలి అశ్వమేధ యాగాన్ని మొదలుపెట్టాడు. ఓ ధర్మజ, ఆ రాక్షసరాజు యొక్క యజ్ఞము జరుగుతూ ఉండగా ఆ విష్ణువు వామనుడై స విష్ణు వామనో భూత్వా ప్రచ్ఛన్నో బ్రహ్మవేషధృక్ ముండో యజ్ఞోపవీతి చ కృష్ణాజినధరశిఖీ పలాసదండం సంగృహ్య వామనః అద్భుత దర్శనః. అట్లా బలిచక్రవర్తి యొక్క యజ్ఞము జరుగుతూ ఉండగా విష్ణువు వామన అవతారములో బ్రాహ్మణ వేషముతో యజ్ఞోపవీతాన్ని, కృష్ణాజినాన్ని, పలాస దండాన్ని ధరించి శిఖ పెట్టుకొని చూడడానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ యజ్ఞశాలలోనికి ప్రవేశించాడు వామనుడు. ప్రవేశించి దేహి ఇత్యువాచ దైత్యేంద్ర విక్రమాం స్త్రీన్ మమైవహ. రాక్షసరాజును నాకు మూడు అడుగులు దక్షిణగా ఇవ్వు అని వామనుడు అడిగాడు అంటూ భీష్మ పితామహుడు ధర్మరాజుకు వామనావతార ప్రస్తావన చేస్తూ ఉన్నారు. ఆ వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.